జగనన్న గారు పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు జగనన్న గారు. 5 ఏళ్లలో పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. అసలు మద్యం అన్నది ఎక్కడా లేకుండా చేస్తాను, ఆ తర్వాతే వచ్చి మీ ఓట్లు అడుగుతాను అన్నాడు జగనన్న గారు. నేను పెట్టాను మద్యపాన నిషేధం చేస్తాను అన్న జగనన్న గారు, మరి ఇప్పుడు ఏమైంది అన్నా, ఎలా ఉంది ఇప్పుడు పరిస్థితి అని మొన్న 4 రోజుల కింద నేను ఒక అన్నని అడిగితే, ఏమి మద్యపాన నిషేధం అమ్మా, ఇప్పుడు సర్కారే మద్యం అమ్ముతుంది, అది కూడా సర్కారు ఏది అమ్ముతే అదే కొనాలి అన్నాడు. అదేంటన్నా?
జగనన్న వదిలిన బాణం తిరిగి తిరిగి జగనన్నకే గుచ్చుకుంటుంది అనమాట. అక్క చెప్పిన మాటలు ఏది కూడా అబద్ధం కాదు. ఇప్పుడు ఏవైతే కొన్ని పాయింట్లు మాట్లాడిందో ఒక్కొక్కటి ఒక్కొక్క గుణపం అనుకోవాలి, బాణం కాదు గుణపం మాట. అడిగిన దాంట్లో తప్పేం లేదు. జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా అడిగింది సమాధానం చెప్పు. నీ సొంత చెల్లి అడుగుతుంది, బయట వాళ్ళు ఎవరు అడగట్లా. మేము అడిగితేనేమో విష ప్రచారం అంటావో, లేదా జనసేన పార్టీ ఎవరైనా క్వశ్చన్ చేస్తేనేమో వాళ్ళు ఒక రకంగా దూషిస్తావో. ఇప్పుడు నీ సొంత చెల్లి అడుగుతుంది, ఏమయ్యా 2014 నుంచి 2019 వరకు నువ్వేం మాట్లాడావు, ఎన్నికల ప్రచారంలో మనం ఏమైనా హామీ ఇచ్చాము, పార్టీ అప్పుడు కూడా షర్మిల నీ వెనకాతలే ఉంది కాబట్టి ఆవిడకి బాగా తెలుసు మనం ఏమని మాట్లాడాము ఏమని మాట్లాడిపించాము అనేది. సూటిగా సమాధానం చెప్పు. షర్మిల అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పు. మద్యపాన నిషేధం అన్నావు కదా, ఏమైంది? మద్యపాన నిషేధం అని చెప్పేసి నువ్వు ఒక పక్కన వంట ఉంటావు, బ్రాండ్లన్నీ కూడా ఆపేస్తావు, నీ సొంత మద్యం అమ్ముకుంటున్నావు, అది కూడా ఆన్లైన్ పేమెంట్ లేకుండా. ఇవాళ రేపు డిజిటల్ పేమెంట్ అనేది కామన్ అయిపోయింది. రోడ్డు పక్కన నిమ్మకాయ సోడా అమ్ముకునే వాడు కూడా ఆన్లైన్ పేమెంట్ పెట్టుకుంటున్నారు. మనం మాత్రం ప్రభుత్వ మద్యం షాపుల్లో ఆన్లైన్ పేమెంట్ ఉండదు. ఆ డబ్బు ఎక్కడ పోతుందంటే ఎవరికి తెలియదు. సరే పక్కన పెట్టు, మద్యపాన నిషేధం అయిపోయింది. ప్రత్యేక హోదా 25కి 25 ఎంపీ సీట్లు ఇవ్వండి, నేను ప్రత్యేక హోదాని తాడు కట్టి ఢిల్లీ నుంచి లాక్కొచ్చేస్తాను బరబరామని అని చెప్పి అన్నావు, అది పాయే. రాజ్యసభ ఎంపీలతో కలిపి నీకు 31 మంది, అది కూడా మీ చెల్లి అడుగుతుంది, మేము అడగట్లా, మేము అడగట్లేదు, అదే మీ చెల్లి అడుగుతుంది, అదే మీ చెల్లి అడిగిందని సమాధానం చెప్పు. ప్రత్యేక హోదా పోయింది, పాతి పెట్టేసే దాన్ని. మద్యపాన నిషేధాన్ని నీ సొంత బ్రాండ్ అమ్మేసుకుంటున్నావు, అందులో కూడా దోచేస్తున్నావు. స్వయంగా నీ సొంత చెల్లే చెప్తుంది, అందులో కూడా దోచేస్తున్నాడే అడ్డంగా. ఎందుకంటే నీ గురించి నువ్వు ఎలాంటి వ్యక్తివి అనేది నీ గురించి మీ సొంత చెల్లి కన్నా మాకు ఎక్కువ తెలియదు కదా, ఆవిడే చెప్తుంది కదా. మళ్ళీ తిట్టించాయి మీ పేటీఎం బ్యాచ్ ఉన్నారు కదా, పనికి మళ్ళీ ఎదవలు ఉన్నారు కదా, వాళ్ళ చేత అమలాపురం తిట్టించే సరిపోతుంది సమాధానం చెప్పడం అనేసి. రాష్ట్రానికి రాజధాని అన్నావు, ఏమైంది? అన్నీ పోయా. అర్థమైందా ఇప్పుడు నీకు? అర్థమవుతుందా? సొంత చెల్లి నిన్ను సీ కొట్టిందంటే మాట్లాడితే నిన్న మొన్న సభ పెట్టేసుకున్నావు, సిద్ధమా అంటే దేనికయ్యా సిద్ధం? మేము చెప్పాం కదా నిన్ను ఇంటికి పంపించేస్తే మేము సిద్ధంగానే ఉన్నాం, ఎలక్షన్స్ ఎప్పుడు వస్తున్నాయని చూస్తున్నాం అంతే. రాగానే నిన్ను పంపించేదే చాలు అయినా నువ్వు చేసిన సేవ, రాష్ట్రాన్ని నాశనం చేసింది సరిపోయిందని చెప్పేసి అని ఒక్క తన్ని తంతే చక్కగా వెళ్ళి నీ కొంపలోనో లేదంటే జైల్లోనో, ఈ రెండే నీకు గతి, అంతకుమించి ఏమీ లేదు ఇక్కడ.